Hi, this is Rani. Welcome to Rasta TV Entertainments. Instagram చూసినా, ఫేస్బుక్ ఐడి చూసినా, యూట్యూబ్ ఛానల్ చూసినా మనకు ఒక్కటే వినిపించేది
బావా బావా
చేసావా? ఏదో చుట్టం చూపుకి పిలిచానక్క.
బావా.
మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
అన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి కదా, మీ ఇంట్లో వాళ్ళు ఏమనట్లేదు?
నా జోలికి వస్తే మాత్రం ఎవరిని విడిచిపెట్టు.
హస్బెండ్ ఏమన్నా అంటే?
సో నేను ఎవరి పట్టి
ఇన్స్టాలో ట్రోల్ అవుతుంది.
బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, నా వీడియోస్ ట్రోల్ చేస్తున్నారు.
తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
ఛీ, అమ్మ, ఎవడేం ట్రోల్ చేస్తున్నా నాకేంది, ఎవడేం కామెంట్ పెట్టుకున్నా నాకేంది.
ఇరగదీసావు కదరా.
బావా కాన్సెప్ట్ గురు వేరే వాళ్ళు కూడా యూస్ చేసి వాళ్ళు కూడా trend అవుతున్నారు. సో అది మీకు నచ్చట్లేదు అని కూడా మేము విన్నాం.
నీ అకౌంట్ నీ ఇష్టమైనప్పుడు నా ట్రోల్ నా ఇష్టం. నాకు తిట్టాలనిపించింది నేను తిట్టినా.
బావా, మా కూర ఇత్తుల కూర, చిక్కుడిత్తుల కూర, మీదే కూర, ఏ ఇత్తుల కూర?
తెలంగాణలో అయితే పచ్చి బూతు మాట అది.
బూతు.
అవును.
బూతు మాట పడకుండా నువ్వు పెరిగినావా?
బావ అనే పదము మన ఇంట్లో మేనబావలను కానీ పిలుస్తారు. నీకు ఎలాగో సిగ్గు లేదని ఒప్పుకుంటున్నావు కదా.
సిగ్గు లజ్జ మానం అన్నావు అనుకో, యాంకర్ అని కూడా చూడ నేను.
సాయికి నీకు ఏంటి సంబంధం?
ఏ సంబంధం ఉన్నాయి అనుకోని ఆ క్వశ్చన్ రేస్ చేసినావు నువ్వు.
బాలు, కెమెరా ఆఫ్ చేయి.
ఆఫీ అయితే నీకు
మీకు సిగ్గు కూడా లేకుండా మాట్లాడుతున్నారు ఈ రాష్ట్రంలో.
బాలు, కెమెరా కట్ చేయి. Hi, this is Rani. Welcome to Rasta TV Entertainments. Instagram చూసినా, ఫేస్బుక్ ఐడి చూసినా, యూట్యూబ్ ఛానల్ చూసినా మనకు ఒక్కటే వినిపించేది బావా బావా బావా. సో చాలా trend అవుతుంది కదా. సో ఇప్పుడు మన దగ్గర అమ్మాయి ఉంది, రవలి ఉంది, ఇన్స్టాలో ట్రోల్ అవుతుంది. సో ఎందుకు ట్రోల్ అవుతుంది బావా అనే పదంతోని? సో అమ్మాయితోనే మాట్లాడి మనం తెలుసుకుందాం. హలో రవలి.
హలో.
చెప్పండి, మీ బావా అనే కాన్సెప్ట్ ఎలా వచ్చింది మీకు?
బావ అనే కాన్సెప్ట్ అంటే ఫస్ట్ నేను ఓన్ వాయిస్తోని కులం వీడియో తీసిన, అది హైలైట్ అయిపోయింది, మిలియన్స్లో పడిపోయింది. అలాగే ఓన్ వాయిస్ కంటిన్యూగా బావా అనే కాన్సెప్ట్ తోటి ఒక వీడియో చేసిన, అది వైరల్ అయిపోయింది. అప్పటి నుంచి ఇక బావ ఇది ఓకే పర్లేదు పాపులర్లో ఉంటుంది కదా అనుకొని చేసిన. ఒక వీడియో పాపులర్ అయింది, ఇంకొక సొరకాయ అనే వీడియో ఇంకా పాపులర్ అయింది. అప్పటి నుంచి చేయాలనిపించింది.
అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్న వీడియోస్లో 99% కాదు, 100% మొత్తం వచ్చే 100 కామెంట్స్కి కూడా అన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి కదా, మీ ఇంట్లో వాళ్ళు ఏమనట్లేదా?
బ్యాడ్ కామెంట్స్ వచ్చేసి మనం దుస్సుకుంటాం. ఎన్ని ఎంటికలు ఊడిపోవు. జస్ట్ కామెంట్స్ కూడా అంతే. గుడ్ కామెంట్స్ నా హృదయంలో ఉంటే బ్యాడ్ కామెంట్స్ వచ్చేసి కింద రాలిపోయిన ఎంటికలతో సమానం. అలాగానే నా వ్యూవర్స్ని అంత తక్కువ అంచనా వేస్తలేను. వాళ్ళు కూడా నా గుండెల్నే ఉంటారు. కాకపోతే వాళ్ళ బ్యాడ్ కామెంట్స్ తగ్గించుకుంటే వాళ్ళతో కూడా నేను బాగానే మాట్లాడతా. గుడ్ కామెంట్స్ నేను ఎట్లా అయితే నా హార్ట్లోకి యాక్సెప్ట్ చేసినో మీరు కూడా అలాగే. నేను ఎవరిని ఉద్దేశించి చేయట్లేదు. నా జోలికి వస్తే మాత్రం ఎవరిని విడిచిపెట్టా.
సో అంటే బయట వాళ్ళ గురించి
బయట వాళ్ళు లోకులు కాకులు, లోక విరోధి యథార్థవాది. సో నేను ఎవ్వరు పట్టించుకోను.
ఓకే, పట్టించుకోవద్దు. కానీ మీ హస్బెండ్, నీకు మ్యారేజ్ అయింది కదా, మీ హస్బెండ్ ఏమన్నా అంటే
మ్యారేజ్ అయినంత మాత్రాన అవన్నీ ఏం లేదు. ఇష్టం ఉంటే ఉంటారు, లేదంటే లేదు. మన వేళ మనం వెళ్తాం.
ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్స్తో మీరు మాట్లాడా అంటే ఈ సందర్భం గురించి డిస్కషన్ రాదా? ఎందుకు బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, ఎందుకు నీకు అవసరమా అన్నట్టు?
చాలా అయింది. బట్ బ్యాడ్ కామెంట్స్ అని ఏం మెన్షన్ చేయలేదు. అవసరమా వీడియోలు అని అన్నారు. సో అవసరమా అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఎథిక్స్ ఉంటాయి. సో నాకు అవి చేయాలనిపించింది, నేను చేస్తున్నా అంతే. నాకు నచ్చిన పని ఏదైనా సరే, ఏదైనా అంటే జస్ట్ నాకు నచ్చినాయి అవి చేసేసుకుంటే వెళ్ళిపోతా.
అంటే పర్సనల్గా మీ ఆయన ఏమనరా?
మా ఆయన వచ్చేసి ఇప్పుడు చెప్పినాగా ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు సోషల్ మీడియా అంటే. సో నేను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అది వాళ్ళ ఇష్టం.
అంటే
నాకు చేయాలనిపించింది.
అంటే తను సపోర్ట్ చేయకుండా మీరు ఎలా చేయలేరు కదా.
మనిషికి ధైర్యాన్ని నమ్ముకుంటే ఏదైనా సాధించవచ్చు. యాజ్గా భర్త భార్య మాట వినొచ్చు వినొద్దు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేను మాత్రం నా ధైర్యాన్నే నమ్ముకొని ముందుకు వెళ్తున్నా. సో అదే వేళ నేను వెళ్తా, ఎవరి గురించి పట్టించుకోను.
అంటే హస్బెండ్ మాట వినొద్దంటారు.
వినొద్దు అని అంటలేను, యాజ్గా సందర్భాన్ని బట్టి వినాలే. ఆడపిల్ల కూడా అన్నీ ఉంటాయి ఒక్కొక్క రంగంలోకి ఒక్కొక్కరు. క్రికెట్ ఆడాల్సిన వాళ్ళు క్రికెట్, ఖోఖో ఆడాల్సిన వాళ్ళకి.
అంటే మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఖచ్చితంగా మాత్రం హస్బెండ్ తను మాట వింటేనే కదా మనకు కూడా వాల్యూ అనేది ఉంటుంది.
అమ్మ
ఏమైనా మనం చేయగలుగుతాం, ముందుకు వెళ్ళగలుగుతాం. తన సపోర్ట్ లేని మనం ఏం చేయలేం కదా. సో అలా అడుగుతుంది.
గుడ్ క్వశ్చన్ అడిగిల్లు. భర్త సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించగలచ్చు. ఒకవేళ భర్త మరణిస్తే యాజ్గా నీ వాల్యూ ఏంటిది? అసలు నువ్వు ఎలా బ్రతకగలుగుతావు సమాజంలో? భర్తే సమాజం అనుకుంటే, భర్తే సర్వస్వం అనుకుంటే అన్నీ తీసుకొచ్చి పెట్టి ఒక కాడ కూరగాయల గంప కదా పెడతాడు. ఆ కూరగాయల గంపలు ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు కొనగలుగుతారు. సో ఎవరింట్లోనైతే కూరగాయలు ఉంటాయి. సో యాజ్గా మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి. ఆడపిల్లలు ఎలా ఉండాలా ఈ సమాజంలో, ఏ విధంగా ఉంటే మగవాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, ఆడపిల్లల్ని చందమాగా పెంచితే చందమామ లాగానే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు బావా కాన్సెప్ట్ ఎలా వచ్చింది? అంటే మీకు ఆ థాట్ ఎలా వచ్చింది?
అంటే ఓన్ వాయిస్ అనేది ఇన్స్టాలో అనేది, ఇన్స్టా అనేది ఒక ఎక్స్పోజింగ్. నేను అట్లాంటి ఎక్స్పోజింగ్ని చేయగలగలేను. యూట్యూబ్ అంటే మనకు నచ్చినట్టు ఓన్ వాయిస్ కానీ పిచ్చి పిచ్చి వీడియోలు కాకుండా నార్మల్గా నేను బావా అనే కాన్సెప్ట్ తోటి ఒకటే వేళ ఒకటే కాన్సన్ట్రేషన్లో పోయినా, కానీ ఎదుటి వాళ్ళు దాన్ని డబల్ మీనింగ్లో అర్థం చేసుకొని డబల్ మీనింగ్లో కామెంట్స్ పెట్టడం వల్ల నేను డబల్ మీనింగ్లో మారిపోయినా.
ఇప్పుడు ఇంకొకటి కూడా విన్నాము. అంటే మీ బావ కాన్సెప్టు సో ఇద్దరు ముగ్గురు వేరే వాళ్ళు కూడా యూజ్ చేసి వాళ్ళు కూడా trend అవుతున్నారు. సో అది మీకు నచ్చట్లేదు అని కూడా మేము విన్నాం. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్టు. మీరు అడిగింది నేను సమాధానం చెప్తా. నచ్చుతలేదనంటే ఇప్పుడు ఒకరికి నచ్చింది, యాజ్గా నీకు ఒకటి నచ్చుతుంది, యాజ్గా నాకు అదే నచ్చుతుంది, నువ్వు ఇస్తావా? సో నువ్వు ఇవ్వవు. నాకు బావా అనే పదం బాగా నచ్చింది, దాంతో నేను పాపులర్ అయినా, అది నా ఒకవేళ నువ్వు చేయగలిగితే, నీకు ఆ పండు కొనగలిగితే నీ డబ్బులతో నువ్వు కొనిపెట్టుకో. నాకు ఒరిజినల్ ఆడియోలుగా చేయొచ్చుగా, నువ్వు అదే బావా అని రెండు అక్షరాలతోటి సపరేట్గా కాపీ కొట్టడం ఎందుకు? బావా లేకుండా బాంబర్దో లేకపోతే
అట్లా కాపీ కొట్టడం చాలా ఉన్నాయి కదా ఇన్స్టాలో. అంటే ఈ బావ అని పదం ఒక్కటే కాకుండా అట్లాంటివి చాలా ఉన్నాయి కదా వేరియేషన్స్.
ఇన్స్టా అట్లాంటివి చాలా ఉన్నాయి, లేవ్వని నేను అనట్లేదు, చాలా ఉన్నాయి. బట్ ఇలాగా ఎవ్వరు ముందడుగు వెయ్యలేదు. వేస్తే మీరు తీసుకురండి, నేను సమాధానం చెప్తా వాళ్ళకి.
అంటే అట్లా రూల్ లేదు కదా. అంటే నువ్వు చేసింది నేను చేయకూడదు అని రూల్ అయితే లేదు కదా.
రూల్ లేనప్పుడు మరి ఆ డిస్కషన్ ఎందుకండి ఇక్కడ?
ఇక్కడ డిస్కషన్ అని కాదు. ఇప్పుడు మీరు అంటున్నారు కదా, అంటే బావా అని కాన్సెప్ట్ వేరే వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారు కాపీ కొట్టి, సో అది నాకు నచ్చట్లేదు అని మీరు అన్నారు కదా, సో దానికోసం నేను క్వశ్చన్ అడిగా అంతే.
క్వశ్చన్ అడిగింది మీకు కరెక్టే, నచ్చుతలేదు అని అంటే యాజ్గా నాకు బావా అనే పదం నచ్చింది, నువ్వు వేరేగా చేసుకోవచ్చు కదా.
ఓకే.
బావా అనే రెండు అక్షరాలతోటి బావా బ్యాలెన్స్ అయ్యి
ఇప్పుడు మీ ఇష్టం అన్నారు కదా, అది నా ఇష్టం అన్నారు కదా, సో అది కూడా వాళ్ళ ఇష్టం కదా. ఇప్పుడు నా అకౌంట్ నా ఇష్టం, మీ అకౌంట్ మీ ఇష్టం కదా, సో అలా అడుగుతున్నా.
అది ఓకే. నీ అకౌంట్ నీ ఇష్టమైనప్పుడు నా ట్రోల్ నా ఇష్టం. నాకు తిట్టాలనిపించింది నేను తిట్టినా, అది కరెక్ట్.
అది కరెక్ట్ కాదు కదా. అంటే యాజ్ ఏ ఒక ఆడపిల్లగా అలా వర్గల్గా చేసేదే మనం తప్పు. సో అలా తప్పు అయినప్పుడు మళ్ళా వేరే వాళ్ళని ఎందుకు ట్రోల్ చేసుకుంటా తిట్టడం అని నా క్వశ్చన్.
మీరు ఒక మాట అన్నారు వల్గరు అని. వల్గరు అంటే that's mean బట్టలు ఇప్పుకోకుండా జస్ట్
అంటే మీరు లేదు, మనం బూతు మాటలు మాట్లాడుతున్నాం కదా అమ్మాయిలుగా.
వల్గర్గా అంటే సందర్భాలను బట్టి మనం మాట్లాడతాం కదా కదా.
అవును, ఆ వల్గరే అడుగుతున్నాను. అవును.
సో నేను అలాంటి ఏం చేస్తలేను.
ఆహా, చెయ్యడమే కాదు, ఒక ఆడపిల్ల అయ్యుండి సో గలీజ్ మాటలు, ఈ బూతు మాటలు అంటే మీది దాదాపు 700 వీడియోస్ ఉన్నట్టున్నాయి.
బట్ నా
అన్ని వీడియోస్లో కూడా ప్రతి ఒక్క వీడియో కూడా అన్ని బూతులే ఉన్నాయి.
బూతులా అయితే నువ్వు కరెక్ట్ చూలే, అది చూలే.
చూశాను, అన్ని బ్యాడ్ కామెంట్సే కదా!
చూసే ఉంటే చూసే ఉంటే బావా అనే దానితో నేను వెళ్ళినా, బావా అనే దాంతో నాకు బ్యాట్ చెప్పినాగా నా జోలికి వస్తే నేను ఎవరిని వదలను అని.
లేదు లేదు, వచ్చాయి. అదే స్టార్టింగ్.
నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు మాత్రం వదులుతలేను, నన్ను ట్రోల్ చేసిన వాళ్ళని నేను కూడా వదిలిపెట్టలేను. సో నేను అదే విధిగా నేను నన్ను ట్రోల్ చేసినా నన్ను బ్యాడ్గా చేసినా మాత్రం నేను ఖచ్చితంగా వాళ్ళ మీద నేను పచ్చి బూతులు కాదు కదా, నాకు వచ్చిన వేలో నేను చేసేస్తా.
ఓకే. మనం ఆడపిల్లగా ఉండుండి అట్లా వల్గర్‌గా అంటే మీన్స్ బూతులు మాట్లాడుకుంటూ అట్లా వీడియోస్ చేయడం అవసరమా?
ఓకే అమ్మా, ఇప్పుడు నువ్వు యాజ్గా నువ్వు కూడా ఒక ఆడపిల్లవు, ఒక ఆడపిల్లవు.
అందుకే అడుగుతున్నా. యాస్ ఎ క్వెషన్ చేస్తున్నా నేను గూడా. As a question.
ఇప్పుడు మిమ్మల్ని చూస్తా అంటే సాంప్రదాయంగా మెత్తగా ఉన్నారు.
హ్మ్. ఓకే.
సో నాలాగా చూస్తే ఇప్పుడు మన రఫ్గా ఉన్న మన ఇద్దరం కలిసి ఒక రోడ్డు పొంటి పోదాం, నీకు లైన్ వేస్తారా యాజ్గా నాకు లైన్ వేస్తారా?
రఫ్‌గా ఉన్నారంటారా? హ్మ్.
నా జోలికి ఎవరు రారు, మెత్తగా ఉన్నోళ్ళనే ఆడపిల్లలకే చెప్తున్నా.
హ్మ్.
ఈ రోజుల్లో మనం ఇట్లా రఫ్ అండ్ టఫ్గా ఉంటేనే సమాజంలో ముందుకు పోగలుగుతాం.
అంటే మెత్తగా ఉన్నోళ్ళందరూ గూడా కొంచెం అంటే లైనేస్తారని చూసి ఏమి ఉండదు గదా అట్లా.
మెత్తగా అనేది కాదమ్మా, ఎవరి యాటిట్యూడ్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలి.
ఆ! అంటే యాటిట్యూడ్ ఎక్కువగా ఉందంటావు నువ్వు.
ఉంది.
ఎక్కువగా.
ఓకే,
అంటే అది పొగరనొచ్చా? లేకపోతే అంటే నాదని గాదు.
మీరు ఏదైనా హెడ్లైన్స్ వేసుకోండి, అదే వ్యూవర్స్ అయినా లైకర్స్ అయినా కామెంట్స్ అయినా ఎవరైనా ఏదైనా అనుకోవచ్చు.
జస్ట్ వ్యూయర్స్ కామెంట్స్ వస్తున్నాయి గదా! ఎక్కువ తనకి యాటిట్యూడ్ ఎక్కువ, పొగరెక్కువ. ఓకే. ఇన్‌స్టాలో ఇప్పుడు 2, 3 రోజులుగా చూస్తున్నాము. మీవి మిలియన్స్‌లో వ్యూస్ ఎళ్తున్నాయి కదా! సో, కొంతమందితో మీతో గొడవలయినట్టుగా తెలుస్తుంది. అంటే వాళ్ళు మీతో గొడవ పెట్టుకున్నారా? లేతే నువ్వు వాళ్ళతో గొడవ పెట్టుకున్నావా?
ఇప్పుడు మనం చక్కగా ఉంటే మనం ఎవరి జోలికి పోం. సో సోషల్ మీడియాలో నేను నా పని నేను ఏదో చేసుకుంటున్నా, నా వీడియోస్ నేను చేసుకుంటున్నా. ఎవరికి నొప్పి? వన్ అయ్యకు నొప్ప, వన్ అవ్వకు నొప్పి, ఎవరికి నొప్పి? ఇన్స్టాగ్రామ్ మేనేజ్కే లేనిది అసలు వాళ్ళు ఎవరు ఎదుటి వాళ్ళు? నా వేలో నేను వెళ్తున్నా, నన్ను నా వీడియోని అడ్డం పెట్టుకొని ట్రోల్ తీస్తే ఎంతవరకు న్యాయం? వాళ్ళ ట్రోల్ వల్లనే నేను తిరిగి వాళ్ళని ట్రోల్ చేస్తున్నా. అదాని అందరినీ చెయ్యను నేను, నాకు నచ్చిన వాళ్ళనే నేను చేస్తా.
సో, వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఫేమస్ అవుదామని చూస్తున్నారా? లేకపోతే మీరు వాళ్ళతో గొడవ పెట్టుకోవడం వల్ల మీరు ఫేమస్ అవుదామని చూస్తున్నారా?
మేము ఫేమస్ అంటే మేము సెలబ్రిటీలం కాదు, సెలబ్రిటీలు రోడ్ల పంట పోతా అంటే సెల్ఫీలు దిగేటోళ్ళం కూడా కాదు. జస్ట్ ఏదో మా నాన్నకు నచ్చిన వేళ నేను ఇన్స్టా అనేది ఎంచుకున్నా, అలా బావానే కాన్సెప్ట్ అది వైరల్ అయింది. ఇప్పుడు ఈ సమాజంలో ఉన్నోళ్ళు ఎట్లా అంటే ఎవరు పాపులర్లో ఉంటే వాళ్ళని ఉడత కదా ముంగిస కదా పామును అతుక్కున్నట్టు యాజ్గా మమ్మల్ని వీడియో ఎవరైతే పాపులర్ అవుతారో వాళ్ళని ఇట్లా క్యాచ్ చేస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వల్గర్గా కామెంట్స్ చేయడం, వల్గర్గా ట్రోల్ చేయడం చేస్తే నేను కూడా యాజ్గా ఒక ట్రోలర్గా నేను దిగాల్సి వచ్చింది.
ఓకే. ఇప్పుడు మరి మీ హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళతో ఇట్లా గొడవలు అయినాయి.
ఓకే.
సో ఎందుకు ఇప్పటి నుంచైనా మంచి వీడియోస్ చేయొచ్చు కదా, ఆ బావా కాన్సెప్ట్ వదిలేయచ్చు కదా అని ఎప్పుడైనా అన్నారా?
ఓకే. నాతోటి ఇప్పటి వరకు ఎవరు డిస్కషన్ చేయలే, చెయ్యరు కూడా.
అంటే మీ హస్బెండ్ కూడా చేయరా?
ఎవరికేం అవసరం? చేసేది నేను, పడేది నేను, నాకు లేని నొప్పి ఎదుటి వాళ్ళకెందుకు?
ఎదుటి వాళ్ళు ఎవరు? మీ హస్బెండ్ కదా.
నా హస్బెండ్ అయినంత మాత్రాన, ఇప్పుడు హస్బెండ్ అయినంత మాత్రాన కష్టంలో సుఖంలోనో తోడు పాలు పంచుకుంటారు. కానీ ఎంత బాగా సమయం అయినా నా భార్య సోషల్ మీడియాలో పోతుంది, కామెంట్స్ అవుతున్నాయి అని ఏమో కూడా అయినా సపోర్ట్ చేస్తాడా? చేయడు. కాబట్టి నా ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నా.
అట్లా సపోర్ట్ చేయనప్పుడు మరి ఇట్లా వల్గర్గా ఎందుకు వీడియోస్ చేయడం? మంచిగా వీడియోస్ చేయొచ్చు కదా.
వల్గర్గా అంటే ఏమనిపించింది కాడ?
అంటే బావ అనే పదము మన ఇంట్లో మేనబావలను కానీ పిలుస్తాము, లేకపోతే మన హస్బెండ్ని పిలుస్తాం.
ఓకే.
సో బయట వీడియోల దగ్గర సోషల్ మీడియాలో పిలవాల్సిన అవసరం ఏంటి అని.
నువ్వు మూవీస్ చూస్తావా?
నేను చూడను తక్కువ.
చూడవా? సీరియల్ చూస్తావా? ఏం చూడవా? కింద హెడ్లైన్స్ ఉంటుంది.
ఏమని?
ఏమానా వ్యూవర్స్ మీకైనా తెలుసా? ఈ సినిమాలో చిత్రం కేవలం కల్పితం మాత్రమే, నా బావ అనే కాన్సెప్ట్ కూడా కల్పితం మాత్రమే. అది అందరికీ తెలియకుండానే అది వైరల్ అయింది. సో నేను ఆ వైరల్తోనే ఈ స్టేజ్లో ఇక్కడ కూర్చున్నా.
సో ఇప్పటి వరకు వదిలేసాయి. మీ మదర్ ఉన్నారు కదా, మీ మదర్ చూసారా వీడియోస్?
ఉంది.
చూస్తారా?
అమ్మ ఆడదానికి కావాల్సింది ధైర్యం, మొగోనికి కావాల్సింది ధైర్యం. సో ఆ ధైర్యాన్ని నమ్ముకున్నాక ఎవరికేమైనా ధైర్యమే.
నేను అడిగింది క్వశ్చన్ ఒక ఆన్సర్ చెప్పండి.
క్వశ్చన్ ఆన్సరే చెప్పేది చూడరు.
మీ మదర్ మీ వీడియోస్ చూస్తారా లేదా? చూడరా? ఒకవేళ చూస్తే అంటే మీ బ్రదర్స్ ఉన్నారా ఎవరైనా? బ్రదర్స్ కానీ
బ్రదర్ ఉన్నాడు, రీసెంట్గా ఎక్స్పైర్.
ఓకే, I'm sorry. అంటే ఒకవేళ చూసారనుకో, మీ ఫాదర్ కానీ చూసారనుకో, అంటే బయట వాళ్ళు వచ్చి మీ అమ్మాయి ఇలా చేస్తుంది, ఇలా ట్రోల్ అవుతుంది, ఓకే ఇలా ట్రోల్ అవుతుంది అని మీ మదర్తో చెప్పారనుకో, అప్పుడు ఏమంటారు?
ఫాదర్ కూడా ఎక్స్పైర్.
మీ మదర్ వచ్చి అడుగుతారు కదా, నిన్ను క్వశ్చన్ చేస్తారు కదా, ఇలా ఎందుకమ్మా ఒక ఆడపిల్లగా నుండి, అప్పుడు మీరు ఏం ఆన్సర్ చేస్తారు?
నీకు కూడా నీ ఇంట్లో పిల్లు ఉంది కదా, ఫస్ట్ నీ బిడ్డ గురించి చక్కగా చూసుకో, నా బిడ్డ గురించి నీకెందుకు అని నేనే చెప్పమన్నా మా అమ్మను.
అవునా?
ఓకే, చెప్తుంది కూడా.
చెప్తా అన్నారు అలాగా?
ఒకవేళ మా అమ్మ ఇట్లా అంటున్నారు బిడ్డ అని అంటే నేనే అంట, ఎవ్వనికి నొప్పి, ఫస్ట్ నీ బిడ్డ ఉంది, నీ బిడ్డను ఫస్ట్ చూసుకో, నాదేదో నేను చూసుకుంటున్నా, వేళ నీ వెళ్తున్నా.
ఓకే. ఒక అమ్మాయిలాగా సజెస్ట్ చేస్తున్నా. అంటే మంచి వీడియోస్ తీయొచ్చు కదా! అంటే ఇట్లా బ్యాడ్ కామెంట్స్ రావడం అంటే మనం పట్టించుకోము. కానీ ఏదో ఒక చిన్న మూల మనకు కూడా ఒక మనసు ఉంటది కదా! సో, మనం కూడా ఇది ఒక కామెంట్ చూసి ఛీ! ఏంటి ఇలా పెట్టారు అని కొంచెమైనా బాధ అనిపిస్తది కదా! అట్లా ఎప్పుడైనా మీకు బాధ అనిపించిందా?
ఇప్పుడు బురదలకెళ్ళి నడుచుకుంటూ పోతావు, బురద మన మీద పడుతుంది, చీ బురద అని మనం అంటించుకోం కదా, దులుపుకుంటాం కదా.
అంటే ఎప్పుడు బాధ అనిపించలేదా మీకు?
నాకు ఎందుకమ్మా బాధ? బాధపడేటోడు ఎవ్వడు సోషల్ మీడియాకు రాడు, రారు కూడా. ధైర్యంగా ఉండేటోడే సోషల్ మీడియాలో అడుగు పెడుతుంది. ఒక డైలాగ్ కూడా ఉన్నది, పందులు మాత్రమే గుంపులు గుంపులుగా వస్తాయి, సింహం మాత్రం ఎదురుగా స్ట్రైట్గా ఫార్వర్డ్గానే వస్తుంది.
ఓకే. నువ్వు ఇన్స్టాని ఎప్పుడు స్టార్ట్ చేసావు?
నేను స్టార్ట్ చేసి 5-6 ఇయర్స్ అవుతుంది.
5-6 ఇయర్. అంటే 5-6 ఇయర్స్ నుంచి బావ కాన్సెప్ట్ ఒక్కటే తీసుకున్నావా?
బావా కాన్సెప్ట్ తీసుకోలేదు అసలు.
స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ నుంచి నార్మల్గా సాంగ్సే చేసేది. అంటే ఫోక్ సాంగ్స్ కానీ వాళ్ళ ఒరిజినల్ ఆడియోలు వేయడం ఇట్లా చేసిన. ఇక వస్తుంటే వస్తుంటే ఇక మనకంటూ ఒక కళ ఉండాలి. ఇప్పుడు ఎదుటోళ్ళ సాంగ్స్ మనం చేస్తే వాళ్ళకి ఫేమస్ అయ్యేది. అదే మన ఓన్ వాయిస్ తీసుకొని మన ఒరిజినల్ ఆడియోలో చేసుకుంటే మనకు గుర్తింపు ఉంటుంది కదా, ఆహా పలానా వాళ్ళు అని.
ఇప్పుడు మీరు అన్నదే చెప్తున్నా, ఓన్ వాయిస్ తీసుకొని చేస్తే బాగుంటుంది, గుర్తింపు ఉంటుందని మీరే అన్నారు కదా.
ఓకే,
అంటే దాంట్లో బావా కాన్సెప్టే తీసుకోవాలని ఎలా అనిపించింది? అంటే వేరే చాలా ఉన్నాయి కదా యాజ్ ఏ అమ్మాయిగా.
నాకు అది నచ్చింది.
అంతే అంటారు. అంటే వేరే తీసుకోవచ్చు కదా, అంటే ఈ బ్యాడ్ కామెంట్స్ ఇవన్నీ అవసరమా అట్లా అన్నట్టు.
నీకు నచ్చింది నాకు నచ్చాలని ఏమైనా రూలా?
లేదనుకో,
లేదనుకో మరి అఫ్ కోర్స్ నాకు అది నచ్చింది అంతే.
కానీ కొన్ని కొంచెం అంటే అమ్మాయిగా కొన్ని కొన్ని
అమ్మ అసలు అమ్మాయి అమ్మాయి అంటే అసలు అమ్మాయి అంటే ఏంటిది, అసలు ఏ విధంగా ఉండాలనుకుంటున్నావు నువ్వు?
అమ్మాయి అంటే అమ్మాయిలాగే ఉండాలి, ఇలా ఉండకూడదు.
సో నేను అమ్మాయి అమ్మాయి లాగానే ఉన్నా, ఇలాగ అసలే ఉండొద్దు అని అంటే మాసడు ఇలాగానే ఉంటాం మేము మాసగా.
సో ఇలాగైతే అస్సలు ఉండకూడదు. ఇన్స్టాగ్రామ్లో నువ్వు రీల్స్ చేస్తావు కదా, అంటే ఏ టైంలో చేస్తావు? అంటే మీ హస్బెండ్ ఉంటారు, అత్తమామ ఉంటారు, సో వాళ్ళకి ఎప్పుడు వండి పెడతావు, వంట చేస్తావు, ఇంకా వీడియోస్ చేయడానికి నీకు ఎప్పుడు టైం ఉంటుంది?
టైం అంటూ అదేమన్నా పెద్ద ఇంటర్నేషనల్ ఏమన్నా గేమా? మనకి ఎప్పుడు వీలైతే గప్పుడే చేస్తాం, ఇంట్లో పని అయిపోయినాకనే చేస్తాం.
అంటే పని చేసుకుని అంటే ఇంట్లోనే ఉంటారా మీరు, ఎక్కడికైనా బయటకు వెళ్తారా?
నార్మల్గా అన్నిటికీ వెళ్తా, కూలి పనులకి ఎక్కువ, పొలం పనులకి, కూలి పనులకు, చేను చిలుక.
అన్నింటికీ అంటే ఓకే.
ఎప్పుడు నాకు ఫ్రీ టైం అనిపిస్తే అప్పుడు ఏదో అప్పుడు 10 వీడియోస్ చేసుకుంటా, అవి గ్యాలరీలో ఉంచుకుంటా అప్లోడ్ చేస్తాను.
అంటే మీది ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రోల్ అయిన వీడియో ఏది?
బాగా ట్రోల్ అయిన వీడియో అంటే ఆల్మోస్ట్ అన్నీ బావా అనే డైలాగ్ కానుంచి ఆల్మోస్ట్ అన్నీ ట్రోలింగే అయినాయి.
ఇన్స్టాగ్రామ్లో ఇన్ని వీడియోస్ ఉన్నాయి కదా బావ మీద, సో మీది ఒక్కటి వీడియో మాత్రం బాగా ట్రోల్ అయినట్టు తెలుస్తుంది. అంటే నేను విన్న ఆ మాట కూడా చాలా వల్గర్ వేరే ఊర్లలో గట్ట, అది బావా ఇత్తుల కూర సమ్ ఏదో అన్నారు, ఒకసారి మీరే చెప్పండి ఆ డైలాగ్, నేను చెప్పలేను. కానీ
బావా మా కూర ఇత్తుల కూర, మీదే ఇత్తుల కూర.
ఇత్తు అంటే ఆ పదం కొన్ని కొన్ని విలేజ్లో మాత్రం వల్గర్ కావచ్చు, అది నాకు తెలియదు.
మా దగ్గర అయితే చాలా గలీజ్ మాట అది.
చాలా గలీజ్ మాట అయితే మీ దగ్గరనే ఉంచుకో, మా సైడ్ అయితే
బావా మాది చిక్కుడిత్తుల కూర అనే పదానికి నీకు అర్థం తెలుసా అసలు?
నీకు తెలుసా?
నాకు తెలియదు, అందుకే నీకు తెలుసా అని అడుగుతున్నా.
తెలియనప్పుడు ఎందుకమ్మా దాని గురించి డిస్కషన్?
కానీ కామెంట్స్ బాక్స్లో చూసినాం కదా, చూసిన చాలా చూసిన వల్గర్ అది.
ఏమని చూసినావు? ఏమని చూసినావు?
అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అది చాలా వల్గర్ మాట, అది వల్గరే బూతు మాట అది.
అదే వల్గర్ అంటే బూతు.
తెలంగాణలో అయితే పచ్చి బూతు మాట అది.
బూతు బూతు మాట పడకుండా నువ్వు పెరిగినావా చిన్నప్పటి నుంచి?
అవును, నన్ను అడుగుతున్నావు కదా బూతు మాట తెలియకుండా పెరిగినవా అని. అంటే సమయం సందర్భం బట్టి మాట్లాడతారు, అంతేగాని నీలాగా ఎప్పుడు పడితే అప్పుడు సిగ్గు లేకుండా అట్లా మాట్లాడరు.
సిగ్గంటే?
అంతే, ఏ మాట మాట్లాడినా కొంచెం ఆడపిల్లగా కొంచెం ఉంటుంది కదా.
సిగ్గంటే
అంటే జెంట్స్ అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, యాజ్ ఏ అమ్మాయిగా అంటే కొంచెం ఉంటుంది కదా, ఉంటుంది ఖచ్చితంగా సిగ్గు ఉంటుంది, మాట్లాడేటప్పుడు సిగ్గు ఉంటుంది ఖచ్చితంగా.
ఏముంటుంది? ఏముంటుంది? సిగ్గుంటే గీ సీట్ల గిడ కూర్చోమని ఇద్దరం కలిసి. సిగ్గుంటే ఇంట్లో వలుసుకొని ఇంట్లో కూర్చుంటాం.
అంతే అంటావా? అసలు ఇన్స్టాగ్రామ్ అంటే ఏమనుకుంటున్నావు? అంటే నీ వల్గర్గా మాటలు మాట్లాడడమే అనుకుంటున్నావా, లేకపోతే కాంట్రవర్సీని తీసుకురావడం అనుకుంటున్నావా ఇన్స్టాగ్రామ్కి? అంటే సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు?
ఎటువంటి ఏ మెసేజ్ ఇద్దామని అనుకుంటున్నావు? ఎటువంటి ఏ మెసేజ్ ఇద్దామని మరి నన్ను ఇక్కడ దాకా ఈ సీట్లో కూర్చోబెట్టి అడుగుతున్నావు?
అంటే నువ్వు ఇప్పుడు ట్రోల్ అయినావు కదా, ఇప్పుడు వల్గర్గా మాట్లాడుతున్నావు కదా, బూతులు మాట్లాడుతున్నావు కదా,
ఏం ట్రోలు? అమ్మా, మనం వెళ్ళేదారి చక్కగా ఉంటే నేను వెళ్ళేది ఒక సింగిల్ టేక్లోనే వెళ్ళిన, ఎదుటి వాళ్ళు డబల్ మీనింగ్ తీసుకున్నారు. యాజ్గా నేను అలానే వెళ్తా, నేను తగ్గను, ఎవడి కోసం నేను తగ్గను. నువ్వు తగ్గుతావా చెప్పు, నీ వేళ నువ్వు ఉండు, నా వేళ నేను వెళ్తా.
నీకు ఎలాగో సిగ్గు లేదని ఒప్పుకుంటున్నావు కదా, అంటే ఇతరులకు కూడా సిగ్గు లేదని నువ్వు ఎలా భావిస్తున్నావు?
సిగ్గు లజ్జ మానం అన్నావు అనుకో, యాంకర్ అని కూడా చూడ నేను, యాంకర్ అని కూడా చూడ నేను. ఎదుటి వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడే యాంకర్ అనంత మాత్రాన ఎదుటి వాళ్ళు ఏదైనా పడతారని అనుకోవడం నీది.
లేదు, నువ్వన్నదానికే కదా నేను ఆ క్వశ్చన్ చేసా.
నేను ఎప్పుడన్నా
నువ్వే అన్నావు కదా నాకు సిగ్గు లేదు అని. సిగ్గు అన్నీ ఉంటే నేను ఇక్కడ వరకు వచ్చి కూర్చున్నాను నువ్వే కదా అన్నావు.
సిగ్గు లేదని చెప్పినా కానీ నా వీడియోలో నేను చేసుకుంటున్నా.
అదే అంటున్నా, అదే నేను యాజ్ ఏ క్వశ్చన్ చేసిన.
ఎదుటి వానికి ఏం గుద్ద తీట,
అంటే నువ్వేమన్నావు, నాకు సిగ్గు లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అన్నావు.
సిగ్గు లేదు కాబట్టి అంటే నువ్వు
అంటే నేను అంటే వేరే వాళ్ళకు కూడా ఉండదా అని నేను క్వశ్చన్ అడుగుతున్నా కదా.
వేరే వాళ్ళకు ఉండదా అంటే వాళ్ళు యాజ్గా ఇంట్లో ఉంటున్నారు కదా, మరి నువ్వు కూడా యాంకర్గా యాజ్గా ఇంటర్వ్యూగా ఎందుకు వచ్చినావు? యాజ్గా వచ్చిందే కాక నాకు ఎందుకు రేస్ చేస్తున్నావు? ఆడపిల్ల సిగ్గు మానవని అంటే ఇంట్లో ఉండాలి, యాంకర్గా నన్ను క్వశ్చన్ వేయడం కాదు.
అంటే నువ్వు అట్లా అడుగుతున్నావు కాబట్టి నేను క్వశ్చన్ చేసా, లేకపోతే నిన్నెందుకు క్వశ్చన్ చేస్తా నేను?
ఎట్లా అడుగుతున్నా?
నువ్వు మీరు అన్నారు కదా, ఇప్పుడు నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావుగా, ఇప్పుడు అన్నావు కదా, నువ్వు ఇప్పుడే కదా అన్నావు నాకు సిగ్గు లేదు కాబట్టి, సిగ్గు లజ్జ మానం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి కూర్చున్నా అన్నావు.
ఏ వీడియోలో నేనేమన్నా? ఎట్లా ఏమన్నా? ఏమన్నా ఇప్పుడే జాగ్రత్త మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు.
నువ్వేమన్నావు ఫస్ట్? నువ్వు నువ్వు కంట్రోల్గా మాట్లాడితే నేను కూడా కంట్రోల్గా మాట్లాడతా. ఇప్పటి వరకు నేను ఎలా మాట్లాడా, ఇప్పుడు నువ్వెలా మాట్లాడుతున్నావు?
ఇలా అని పద్ధతిగా అన్నావు.
అవును, అంటే కొంచెం మనం ఎక్కడున్నాం.
సో ఇది ఇట్లా అన్నప్పుడు కూడా ఎదుటి వాళ్ళు కూడా ట్రోల్ చేస్తున్నారు, ఈ అమ్మాయి మీదనే ఎందుకు ట్రోల్ చేయాలి, వల్గర్గా ఎందుకు చేయాలని, అది ఎందుకు రేజ్ చేస్తలేవు మరి ఈ ఇంటర్వ్యూలా?
ఇప్పుడు నేను నీ గురించి మాట్లాడుతున్నా, వాళ్ళ గురించి కాదు. ఇప్పుడు నీ గురించే కదా వచ్చింది.
నా గురించి మాట్లాడినప్పుడు నాకు వచ్చే ఇప్పుడు తల్లి బిడ్డను అంటది, బిడ్డ తలరాతను కానది. సో నేను నా వీడియోస్ చేసుకుంటున్నా, ఎదుటి వాడికి కామెంట్స్ పెడుతున్నా, అది రేస్ చేయాలి, నన్ను రేస్ చేయొద్దు నువ్వు అక్కడ.
సో నేను తీసుకొచ్చింది అయితే నిన్నే కదా ఇక్కడికి. నిన్ను తీసుకొచ్చిన కాబట్టి యాజ్ ఏ నిన్ను క్వశ్చన్ చేస్తాను నేను, వాళ్ళని ఎందుకు క్వశ్చన్ చేస్తా?
నన్ను
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని క్వశ్చన్ చేస్తా కదా,
తీసుకొచ్చినావు, ఇక్కడ కూర్చోబెట్టినావు అంటున్నావు.
అందుకే నిన్ను అడుగుతున్నా నేను.
నన్ను తీసుకొస్తే నా వీడియోస్ని అడగాలి, ట్రోలర్స్ బ్యాడ్ కామెంట్స్ ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
నేను నీ వీడియోసే అడుగుతున్నా, నీ వీడియోసే అడుగుతున్నా.
నా వీడియోస్ని
నువ్వు చేసేంత వీడియోస్ బ్యాడ్గా ఉన్నాయి కాబట్టి నేను నిన్ను క్వశ్చన్ చేస్తున్నా, లేకపోతే ఎందుకు క్వశ్చన్ చేస్తా నేను?
అసలు నువ్వు యాంకర్వేనా?
ఎందుకు తెలీదా నీకు?
బ్యాడ్గా అంటే నేను బట్టలు ఇప్పుకొని చేసుకుంటున్నానా?
యాంకర్ని కాబట్టి ఈడ కూర్చున్నా, నువ్వు ఆడ కూర్చున్నావు.
బట్టలు ఇప్పి
అంటే నువ్వు ఒక ఆడపిల్ల అయ్యుండి ఇలాంటి వీడియోస్ చేయడం నీకు సిగ్గు అనిపించట్లేదా?
సిగ్గా నాకా? బాధపడతా అనుకున్నా, సిగ్గేమి.
కేవలం ఇలాంటి వీడియోస్ తీసి రాత్రికి రాత్రి ఫేమస్ అయిపోదాం అనుకుంటున్నావా?
నేను మరి పెద్ద సెలబ్రిటీని, మరి చూసేటోళ్ళు మరి పెద్ద సెలబ్రిటీ చేద్దామని ఎదురు చూస్తున్నారు.
నువ్వు ఇన్స్టాగ్రామ్లో 700కు పైగా వీడియోస్ చేసినావు, అందులో ఒక్కటంటే ఒక్కటన్నా బాగుందా?
బాగుందా అని అంటే ఒకసారి వెళ్ళి చూడు, ఒకసారి బాగున్నాయా బాగలేవా అనేది. నీకు నచ్చకపోవచ్చు, ఎదుటోళ్ళకు నచ్చుతాయి కదా, వాళ్ళకు కూడా నచ్చకపోతే ఇంకొకరు నచ్చుతాయి, గంతే.
అసలు ఇదంతా కాదు, సాయికి నీకు ఏంటి సంబంధం?
ఏ సంబంధం ఉన్నాయి అనుకొని ఆ క్వశ్చన్ రేస్ చేసినావు నువ్వు.
ఛీ, నీలాంటి దాన్ని ఇంటర్వ్యూ చేస్తున్నా చూడు, నీకు దండం.
అయిందా? అందుకే ఇసొంటోళ్ళ నేను రాను కూడా రాను, ఇట్లాంటి అంటారానే. అట్లాంటి శాతగానప్పుడు ఎందుకు తీసుకురావాలి, ఈ ప్లేస్లో కూర్చోబెట్టి ఎందుకు దండం పెట్టాలి?
బాలు కెమెరా ఆఫ్ చేయి,
ఆపి అతని అంట.
బాలు కెమెరా కట్ చేయి.
ఇలాంటి వాళ్ళు ఎందుకు యాంకర్ కత్తారో ఏమో.